Hi hello friends, welcome back to our YouTube channel Mr Harvester Guru. ఇక మన బండికి అయితే లాస్ట్ ఫీల్డ్ కంది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం వచ్చేసి ఇప్పుడు నిన్న అయితే కంది ఫీల్డ్ కథ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈరోజు వచ్చేసి మన బండి వామకైతే సెట్ చేస్తున్నాము. ఇంకా ఇన్ని రోజులైతే మన బండికి పుల్లలు అయితే లేకుండే కదా, కందికైతే ఇప్పేసింటిమి రీల్కున్నటువంటి పుల్లలు. ఇప్పుడైతే పుల్లలు ఫిట్ చేసినాం ఫ్రెండ్స్. పుల్లలు ఫిట్ చేసిన తర్వాత ఇక నెక్స్ట్ మనకు వామకు కూడా ఏమేమి సెట్టింగ్ చేయాలో మొత్తం ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియో చూసే వాళ్ళు అందరైతే Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కామెంట్ చేయండి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే. vama అయితే స్టార్ట్ చేస్తున్నాం మనం ఈరోజు. vama పట్టడం అయితే స్టార్ట్ చేస్తాం. ఏ విధంగా పట్టాలనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం రీల్ అయితే పుల్లలు అయితే ఎక్కిస్తున్నాము. ఇంకా ఏమేమి సెట్టింగ్ కూడా ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సీను అయితే మొత్తం పుల్లలు అయితే ఫిట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మనకు వామకు వచ్చేసి ఇక్కడ ఈ మనకు ఉంటుంది కదా ఏమంటారు బ్లేడ్ షిఫ్ట్ అయితే మనము ఆఫ్ చేస్తాము. అంటే మొత్తానికి అయితే ఇక్కడ నట్ బోల్ట్లు అయితే ఇది వైబ్రేషన్ రాడ్కు నట్ బోల్ట్ తీసేసి ఇక్కడ సైడ్కి ఈ విధంగా కట్టేస్తాను. మనకు బ్లేడ్ షిఫ్ట్తోని వర్క్ అయితే లేదనమాట. ఇక్కడ మన కందుకైతే ఇక్కడ గేర్ వచ్చేసి 20 గేర్లు అయితే వేసింటి నేను. ఇప్పుడైతే 20 గేర్లు తీసి నార్మల్గా స్లో తిరగడానికి 13 6 16 గేర్లు అయితే వేస్తాను ఇప్పుడు. ఇంకా కటర్ బార్ అయితే ఓన్లీ బ్లేడ్ షిఫ్ట్ ఒకటి బంద్ చేసి మిగతా అంతా సేమ్ వరిలాగానే ఫ్రెండ్స్. ఇంకా క్రషర్ వచ్చేసి సేమ్ మన ఏమంటారు వరి క్రషరే, మనకు మక్క క్రషర్ అయితే వాడము. మక్క క్రషర్కి కూడా వస్తుంది, గోధుమ క్రషర్ అంటారా మక్క క్రషర్ అంటారా, దానికి కూడా వస్తుంది vama వేయడానికి. ఇంకా మన జాలీలు అంటే చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వచ్చేసి జాలి అయితే ఫిట్ చేస్తుండు. ఇట్లా సేమ్ మన గోల్ జాలి ఉంటుంది కదా, గోల్ జాలికే సేమ్ గోల్ జాలే, కాకపోతే గోల్ జాలికి పైన ఈ విధంగా చిన్నది మన ఏమంటారు దొడ్డుసుక జాలి ఉంటుంది కదా, ఈ విధంగా ఇది ఫ్రెండ్స్ దొడ్డుసుక జాలి. సేమ్ ఇది ఎంత వెడల్పు ఎంత ఉందో అది మొత్తం కరెక్ట్ చూసుకొని మీటర్ చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా ఏమంటారు ఈ వైర్ని ఏమంటారు బెండింగ్ వైర్, బెండింగ్ వైర్తోని మనం అక్కడక్కడ ఈ పొక్కలు వేసి మొత్తానికైతే దీనికి ఇట్లా ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. గోల్ జాలికి ఇట్లా ఈ విధంగా పైన పైన ఫిట్ చేసుకొని ఎక్కడ తిరిగి మనం జాలి పైకి ఎగిరిపోకుండా ఉసుక జాలి దొడ్డు ఉసుక జాలి తీసుకుంటే సరిపోద్ది. ఈ జాలి అటు ఇటు పోకుండా కదలకుండా మనం కిస్తే అటు ఇటు ఊపుతుంది కదా, జాలి అయితే అటు ఇటు వెళ్ళకుండా మంచిగా ఇట్లా ఈ విధంగా బెండింగ్ వైర్ అయితే కట్టి మనం కటింగ్ పిల్లర్తో ఫిట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించింది. ఇంకా ఏ విధంగా వేస్తారనేది మీకు వీడియో కూడా ఇంకా చూపిస్తాను మిగతా నెక్స్ట్ వేసేది కూడా. మన సెట్టింగ్ అయితే ఇంతే సేమ్ వరిలాగానే క్రషర్ కానీ సేమ్ అంతా సేమ్, ఓన్లీ జాలి ఒకటి అయితే చేంజ్ చేసుకోవాలి. ఇది ఒకటి అంటే ఎక్స్ట్రా ఫిట్ చేసుకోవాలి. ఇంకా మనము ఒకవేళ vama కొందరు కసరు కసరు రావాలంటారు. కసరు అంటే దాంట్లో పువ్వు ఉంటుంది కదా, పువ్వు అదే మన మొగ్గ లాంటిది అది. తర్వాత మంచి vama రెండు రావాలంటారు వాళ్ళు. అంటే అది కూడా సపరేట్ అమ్ముకుంటారు అన్నమాట. కొందరేమో ఓన్లీ నీట్ vama ఓన్లీ డైరెక్ట్ అమ్మడానికి కూడా వస్తే బాగుంటుంది అంటారు. ఇక వాళ్ళు రైతులు ఏ విధంగా అడిగితే ఆ విధంగా మనం అయితే ఫ్యాన్ సెట్టింగు ఈ హోల్స్కి సంబంధించింది. కొందరు మనం గాలి తక్కువ ఎక్కువ చేసుకోవడం, పైన వాళ్ళు ఏ విధంగా రావాలంటే ఆ విధంగా మనం సెట్టింగ్ చేసి పెట్టాలన్నమాట. ఈ హోల్స్ ఓన్లీ ఈ హోల్స్ ఒకటి చేంజ్ చేసుకుంటే మనకు vama అనేది నీట్గా రావాలన్నా కసరు కసరు రావాలన్నా అనేది అయితే మనము చేసుకోవచ్చు అన్నమాట. ఇన్ని రోజులు అయితే కందికి మనం ఏమంటారు మన ముందల మక్క ఫింగర్లు వేసినాం కదా, మక్క ఫింగర్లు కూడా తీసేసి ఈ విధంగా నార్మల్ తీసేసి అయితే పక్కకు పెట్టి పడేసినాం మక్క ఫింగర్లు. వీడైతే జాలి ఫీడ్ చేయమంటే ఏదో టైంపాస్ చేస్తున్నాడు దానికి.
అవునా, ఎందుకన్నా టైం పాస్ చేస్తావునా?
చూడండి ఫ్రెండ్స్, మొత్తం జాలీలు అయితే బయటికి వెళ్ళిపేసినాము. ఇంకా మొత్తం బండి అయితే మొత్తం కట్టెలు గిట్టెలు మొత్తం పొట్టు గిట్టు మొత్తం క్లీన్ చేసినాం అన్నమాట. వామకు మళ్ళీ కంది గింజలు కూడా రాకుండా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ అంటే క్లీన్ చేసేసినాం బండి మొత్తం పొట్టు గిట్టు మొత్తం టోటల్ క్లీన్ అంటే క్లీన్ చేసేసినాం. నెక్స్ట్ ఇక vama పడితే మాత్రం మనకు నీట్గా రావాలి అంతే. ఎండపాటుకున్న వాళ్ళకి సర్ది మొత్తం చూడు ఘాటుకు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇడి జామ్ అవుతుంది. ఏయ్.
చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనే రెండు రకాలు ఉంటుంది అనమాట. ఒకటి సన్న బొమ్మ ఉంటుంది, ఒకటి ఉంటుంది. కొందరు ఆ సన్న బొమ్మ కూడా 25 రూపాయల కిలోలు అట్లా అమ్ముతారు. సన్న బొమ్మ కూడా 25 రూపాయలు కిలో. వాళ్ళు రేట్ చేస్తారు తర్వాత. మా ఫ్రెండ్ గారు వాళ్ళ చేతికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ గారు చూడు, మాకు వెనకకించి నీళ్ళు అయితే లేదని ఇబ్బంది అవుతుందని ట్రాక్టర్ పెట్టుకున్నాడు. మొత్తం సైడ్ కట్టించి ట్రాక్టర్తో సైడ్ కట్టు వాడైతే మొత్తం కట్టే వెనకాల మా వాడు.